నమస్తే, Z B nine news కి స్వాగతం. కరీంనగర్ గర్ల్స్ ఒకటో బృందం మరియు ప్రిన్సిపల్ శ్రీమతి మౌనిక సోని ఆధ్వర్యంలో మసీద్ పరిసర ప్రాంతంలో స్టాళ్లను ఏర్పాటు చేసి విద్యార్థులకు లభించే సౌకర్యాల గురించి వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పించే ముఖ్యమైన చర్య ప్రారంభమై విజయవంతంగా అమలవుతోంది. ఈరోజు ప్రార్థనల కోసం మసీదుకు వచ్చిన ప్రతి ఒక్కరిని చేరుకోవడం ద్వారా ప్రచారం గణనీయంగా జరిగింది. నేటి అడ్మిషన్ డ్రైవ్లో ఆర్ఎల్సీ సురేష్ సార్ కరీంనగర్ మరియు పెద్దపల్లి పాల్గొని ప్రచారం బృందానికి మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా ఆయన ఉపాధ్యాయులు, తల్లిదండ్రులతో మాట్లాడుతూ పాఠశాల మరియు హాస్టల్కు సంబంధించిన వారి సందేహాలను క్లుప్తంగా నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా అస్లామీ మసీద్ సమీపంలో కరపత్రాలు పంపిణీ చేయడం ద్వారా పాఠశాల ప్రచారం మరింత విస్తరించబడిందని తెలిపారు.
उसको ना बात करे नहीं, कुछ नहीं बोले, इल्ला नहीं बोले।
ठीक है, ये जमीन का तो तुम्हारे को है।
हाँ हाँ हाँ, वो अभी कहाँ पर है वो?
आई हॉस्पिटल के आप
आई हॉस्पिटल का एक मिनट। वो अवेयरनेस से पहले हम लोग प्रोग्राम करे थे ना यहाँ पे आज ना यार जिला प्रेसिडेंट
हाँ।
नहीं लिए कहते
नहीं लिए बोले तो बीच में उनकी हालत जरा खराब हो गए तो उनको छोड़ देते क्या?
नहीं, उन्हां उन्हां मालूम नहीं का तो पहले जो बची है तो पहले पहले से तो आ, करा लेना करना ले जाता करती
हाँ, वो लेना देना सब चलता था मगर रख के पैसे लिए तो स्लिपा है, वाइस रिचार्ड है, सब है।
वो नहीं है, वो कोई सा भी नहीं दिखा रहे, खाली आते हैं।
नहीं नहीं है है
वो दस आदमी आ क्या बोला, वो डाम भी बोले क्या जरूरत है पुलिस पुलिस हाँ पुलिस स्टेशन का तो है तो वो आता ना।
दाम भी नहीं बोले, कुछ भी नहीं बोले। उस दिन मैं भी गया हूँ। नहीं सुनो, उन्हीं सारंगा पानी को लेकर आया।
రెడీ.
ఆ, నమస్తే అందరికీ, ఆ, కరీంనగర్ వాసులందరికీ నమస్తే. ఆ, నేను Rekurthi minority school Karimnagar girls one principal Monika Soni. ఆ, మనకు కరీంనగర్ గర్ల్స్ వన్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎస్టాబ్లిష్ అయింది. మన ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ ట్వెల్త్ క్లాస్ వరకు మన దగ్గర క్లాసెస్ ఉన్నాయి. లెవెన్త్, ట్వెల్త్, ఇంటర్మీడియట్ వచ్చేసి బైపీసీ, ఎంపీసీ గ్రూప్స్ ఉన్నాయి. ఆ, మనకు tenth class hundred percent result వచ్చింది. Intermediate second year ninety one percent result వచ్చింది. ఈరోజు ఈ ప్లేస్లో మేము స్టాల్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ, అందరికీ అంటే మనకు ముస్లిం ఆ, ప్రతిసారి వేకెన్సీ ఉంటుంది కాబట్టి ఈసారి vacancy hundred percent fill up చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రా- రావడం జరిగింది. మనము ఇక్కడ ఇచ్చే వస్తువులన్నీ కూడా మేము మనం ఇక్కడ షోకాస్ చేశాము. ఆ, ఇవన్నీ ప్రతిదీ ఒక స్టూడెంట్కి కావాల్సిన ప్రతి వస్తువు మేము ఆ, అందజేస్తాము. అది పెన్సిల్ కావచ్చు, పెన్ కావచ్చు, డ్రాయింగ్ షీట్స్ కావచ్చు, వెదర్ it is మనకు డ్రెస్ మెటీరియల్ కావచ్చు, షూస్, సాక్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క వస్తువు మనము ప్రొవైడ్ చేస్తాము. At the same time qualified, well experienced teachers ఉన్నారు అందరూ. గర్ల్స్ వన్ స్కూల్ అనేది మనకు ఫస్ట్ ఎస్టాబ్లిష్ స్కూల్ కాబట్టి కంప్లీట్ మన దగ్గర ఉన్న క్రీమ్ ఫ్యాకల్టీ ఒక స్టూడెంట్కి కావాల్సిన అకాడమిక్ డెవలప్మెంట్ కావచ్చు, త్రీ డైమెన్షనల్ వాళ్ళ హెల్త్ వైజ్ కావచ్చు, ఎవ్రీథింగ్ ప్రతిదీ కాన్సన్ట్రేట్ చేసి ఒక స్టూడెంట్ మనకు జాయిన్ అయినప్పుడు దగ్గర నుంచి ఒక సిక్స్ మంత్స్ ఫేజ్ టైం తీసుకుంటే ఒక సిక్స్ మంత్స్లో we can see a change in the student behaviour as well as academic కావచ్చు, వాళ్ళ the way they behave కావచ్చు. అందులో మనం బిహేవియరల్ చేంజ్ కూడా చూడొచ్చు. మనకి ఇప్పుడు ఉన్న కాంపిటీషన్స్లో మనకి ఈసారి మాకు హెడ్ ఆఫీసు కరీంనగర్లో స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇచ్చింది. That means మనము సిక్స్త్ క్లాస్ నుంచే పిల్లల్లో ఎవరైతే బాగా చదవగలే పిల్లలు ఉంటారో వాళ్ళని మనం సార్ట్అవుట్ చేసి పక్కన పెట్టి వాళ్ళకు ఐఐటి కానీ నీట్ కానీ కోచింగ్ ఇవ్వబడుతుంది. సో ఈ ఈ న్యూస్ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క మైనారిటీ పేరెంట్ అందరూ ఈ ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకొని మీరు మా స్కూల్కి రాగలుగుతారు. ఐ హాస్పిటల్ ఆర్చ్ దగ్గర మా స్కూల్ ఉంది. సో మీరు వచ్చి చూసిన తర్వాత ఫెసిలిటీస్ కావచ్చు, మా టీచర్స్తో మాట్లాడిన తర్వాత then you take the decision what is అనేది మనకు ఒక స్టూడెంట్ మీద కంప్లీట్ ఫోకస్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో మైనార్టీల పట్ల ఎలా పనిచేసిండ్రు, పిల్లలు ఎలా ఎదగాలి, ఎలా చదవాలి, మైనార్టీలు ఎలా పైకి రావాలని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు చేసిన పనులతోటి నాలుగు శాతం రిజర్వేషన్ తోటి ఈరోజు మైనార్టీలు ఉద్యోగాలు చేసుకుంటూ హాయిగా ఉన్నారు. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత, తెలంగాణ సపరేట్ అయిన తర్వాత కేసీఆర్ గారి గవర్నమెంట్లో పది సంవత్సరాలు పన్నెండు శాతం రిజర్వేషన్ లేదు, మైనార్టీలకి ఎలాంటి లాభం చేయకపోగా మళ్ళా ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సీఎం అయిన తర్వాత ఆ రోజులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలాంటి పనులు చేసిండ్రో అలా ఇంకా మించి పనులు చేస్తూ ఈరోజు మైనార్టీలకు ఈరోజు డెవలప్ చేస్తున్నారు. చూడండి ఎలాంటి వస్తువులు ఇస్తున్నారో. చ- చదువుకొని పిల్లలకు ఫ్రీ భోజనం, మంచి బ్యాగులు, ఫ్రీ పుస్తకాలు, షూ చూడండి, షూ ఎంత క్వాలిటీగా ఉందో. ఇది కాంగ్రెస్ పార్టీ చేసే పని. కాంగ్రెస్ పార్టీ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరికీ సమానంగా చూసే పార్టీ ఒకటి ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. జై హింద్, జై కాంగ్రెస్, జై తెలంగాణ.